అందరికీ నమస్కారం. బీజేపీ నాయ నాయకులు ఇక్కడ ఇందిరాపార్క్ దగ్గర మనతో ఉన్నారు. ఏలే నరేంద్ర గారు మనతో ఉన్నారు. ఒకసారి ఇక్కడ ఇందిరాపార్క్ దగ్గర బీసీ రిజర్వేషన్ సాధన కోసం ధర్నా జరుగుతూ ఉన్నది. నాకు చెప్పండి అన్న, నమస్కారం.
బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోవాలని చరిత్రలో మొట్టమొదటిసారిగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక్క తాటి మీదకి వచ్చి మా మా లక్ష్యం ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము దక్కించుకోవాలని ఈరోజు ఒక సభ వేదిక నిర్వహిస్తే అందులో బీజేపీ కూడా ఆహ్వానం చేస్తే మేము కూడా ఒక బీజేపీ ప్రతినిధిగా ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఈరోజు సభ నిర్వహణ జరుగుతున్న విధానం చూస్తుంటే కేవలం బీ బీజేపీని మాత్రమే ఇవాళ ఏదో కార్నర్ చేయాలని చెప్పేసి ఒక విధంగా ఈరోజు ఇక్కడ చాలా స్పష్టంగా ఇలా కనబడతా ఉంది. నిజంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా సామాజిక న్యాయం, రిజర్వేషన్ల పరిరక్షణ కోసం నిబద్ధతతో ఇలా పనిచేసేటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. నిజంగా భారతీయ జనతా పార్టీ కేవలం వెనుకబడిన తరగతుల యొక్క అభివృద్ధి అభివృద్ధి దేశ అభివృద్ధిని భావించేటటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారి ఇవాళ డెబ్బై ఎనిమిది ఏళ్ల స్వతంత్ర భారతంలో మన తెలుగు రాష్ట్రాల్లో కనీసం ఇప్పటి వరకు కూడా ఒక్క వెనుకబడిన తరగతుల ముఖ్యమంత్రి కూడా ఈరోజు లేడు అంటే మనం ఎంత వెనుకబాటు గురైనామో ఈరోజు మనం చాలా స్పష్టంగా ఇలా అర్థమవుతా ఉంది. అట్లాంటిది ఈరోజు ఒక వెనుకబడినటువంటి ఒక వ్యక్తిని ఇవాళ ఒక సాక్షాత్తు దేశ ప్రధానమంత్రిగా చేసినటువంటి ఒక చరిత్ర భారతీయ జనతా పార్టీది. కాబట్టి ఈరోజు భారతీయ ఇప్పుడు చెప్తా ఉన్నారు తొమ్మిదవ షెడ్యూల్లో ఇవాళ పెట్టాలని చెప్పేసి, తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టినప్పటికీ కూడా న్యాయపరమైనటువంటి ఇవాళ సుప్రీంకోర్టు యొక్క నిబంధనలకు లోబడే ఈ రోజు ఆ యొక్క నిర్ణయం ఉంటది కాబట్టి దాన్ని కూడా ఈ రోజు పరిగణలో తీసుకోవాలి. అందుకని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ లో ఇటువంటి న్యాయపరమైనటువంటి ఒక చిక్కులను కనీసం పరిగణలో తీసుకోకుండా ఈ రోజు ఒక హామీ ఇచ్చిండు. ఇవాళ కేవలం ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఒక పరిస్థితులు కూడా ఇవాళ ఈబీ ఈడబ్ల్యూఎస్ గురించి కూడా ఈ రోజు ఎవరైతే ఈ రోజు దానివల్ల మనకు నష్టం జరుగుతుంది బీసీలకు అనేటువంటి విషయాన్ని కూడా ఈ రోజు ఎవరు పరిగణలో తీసుకోకుండా కనీసం ఇవాళ అటువంటి పరిస్థితులు ఈ రోజు వీళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని మొత్తం కూడా డైవర్ట్ చేసి ఇవాళ బీసీలలో ఒక ఐక్యంగా ముందుకు పోతున్నటువంటి ఒక దీన్ని ఈ రోజు మళ్ళా ఒక విడిగా విడగొట్టేటువంటి ఒక ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఏదేమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ బీసీలకు చట్టబద్ధమైనటువంటి ఒక హక్కు శాశ్వతంగా ఈరోజు ఇటువంటి ఒక న్యాయపరమైనటువంటి చిక్కులన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ఈ రోజు బీసీలకు మేలు చేసేటువంటి ఒక ప్రయత్నం ఈ రోజు భారతీయ జనతా పార్టీ చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఈరోజు మన ఒక బీసీని చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఈ బీసీల గురించి బీసీ పక్షపాత పార్టీ ఈ రోజు దేశంలో ఏదైనా ఉందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ అని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నారు.
అన్న, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది, బీసీ ఒక ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో బీసీలకు ఏ రకంగా న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటా ఉన్నారు? ఈ సమస్య పరిష్కారం కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం చేస్తారు? రాష్ట్ర రాష్ట్రంలో కూడా మన మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, వాళ్ళపై ఎట్లాంటి ఒత్తిడి తీసుకొస్తారు?
వారు ఆల్రెడీ ఈ రోజు ఒక చర్చ అనేది ఈ రోజు ప్రారంభమైంది దేశవ్యాప్తంగా.
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాజ్యాధికారం రాజ్యాధికార సాధన అనేది చాలా అవసరం. అందులో ఇప్పటివరకు కూడా మీరు స్టాటిస్టిక్స్ చూస్తే ఈరోజు కేంద్రంలో చూసినా, రాష్ట్రంలో చూసినా, ఈరోజు ఎంపీ ఎంపీల పరిస్థితి చూసినా, ఎమ్మెల్యేల పరిస్థితి చూసినా, ఈరోజు మీరు ఆ గణాంకాలు చూస్తే మీకు అర్థమవుతుంది భారతీయ జనతా పార్టీ బీసీ పక్షపాతంగా ఉందని చెప్పేసేటువంటి విషయం చాలా స్పష్టంగా ఇవాళ అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇలా తొమ్మిదో షెడ్యూల్లో పెట్టేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది, ఇంటర్నల్ గా జరుగుతున్నాయి ఖచ్చితంగా. కాకపోతే ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఈరోజు దాని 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 యొక్క జడ్జిమెంట్స్ కూడా మనం పరిగణన తీసుకొని ఖచ్చితంగా ఏదో ఇలా షెడ్యూల్లో మనం పెట్టినాం అన్నట్టు కాకుండా దానికి ఒక శాశ్వత పరిష్కారాన్ని చూపించే దిశగా ఇలా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుందనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
అంటే ఎంత టైం వరకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేసి మీరు అనుకుంటా ఉన్నారు?
ఖచ్చితంగా ఈ రోజు ఖచ్చితంగా ప్రక్రియ అనేది ప్రారంభమైంది. టైం అనేది చూద్దాం. మనం అనేకమైనటువంటి పోరాటాలు, ఉద్యమాలు చేస్తేనే మనం ఈ తెలంగాణ సాధించుకున్నాం. అదే ఒక ఐక్యతని ఇలా ప్రదర్శించాల్సిన ఒక అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేటువంటి ప్రయత్నం బీసీ సంఘాలు కూడా చేయాలి. కాకపోతే కేవలం ఒక పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తే మాత్రం మనం అనుకున్నటువంటి ఒక లక్ష్యాన్ని మనం చేర్చలేము. అది ఏదైతే ఈడబ్ల్యూఎస్ అనేటువంటి ఒకటి ఉంది, దాంట్లో కనీసం పరిగణలో తీసుకోకుండా అరే పది శాతం రిజర్వేషన్లు మనకి పోతున్నాయి, మనకు ఒక ఆరు నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు ఇలా పది శాతం చేస్తామంటే దానివల్ల మనం నష్టపోతున్నటువంటి విషయాన్ని కనీసం పరిగణలో తీసుకోకుండా కూడా ఈ రోజు మరి వాళ్ళు ఆ విధంగా ఏకపక్షంగా ఈ రోజు మరి వాళ్ళు ఆలోచించడం ఇలా చాలా దురదృష్టకరం. ఇది మన యొక్క బీసీ రిజర్వేషన్లకి ఇలా దాన్ని గొడ్డలు పెట్టని చెప్పి చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంటాం.
Thank you అన్న. ఒకసారి.